జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వస్తున్న చిత్రం దేవర. నందమూరి కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని నిర్మాతలుగా వ్యవహరిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నాడు. మలయాళ నటుడు టామ్ చాకో కీలక పాత్రలో కనిపించనున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన వరల్డ్ వైడ్ గా భారీ ఎత్తున రిలీజ్ కానుంది దేవర. అత్యంత భారీ బడ్జెట్ పై తెరకెక్కిన దేవరాను అటు ఏపీ ఇటు తెలంగాణలో టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి కోరుతూ ఇరు ప్రభుత్వాలకు దరఖాస్తు చేశారు నిర్మాతలు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాకు టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని అన్ని సినిమా థియేటర్లలో బాల్కనీ టికెట్ ధరలు నూట పది రూపాయలకు, దిగువ క్లాస్ టికెట్ ధరలు అరవై మేర పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి తొమ్మిది రోజుల పాటు అనగా అక్టోబర్ ఐదవ తేదీ వరకు ప్రతిరోజు ఐదు స్పెషల్ షోలు ప్రదర్శించుకునేందుకు అనుమతులు ఇచ్చారు. అయితే కేవలం ఇరవై ఏడవ తేదీన ఒక్కరోజు మాత్రమే ఆరు షోలు ప్రదర్శించుకునేలా ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతులు ఇచ్చింది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. మొదటి రోజు ఆరు షోస్కు అనుమతులు రావడంతో డే వన్ కలెక్షన్స్ ఊహించిన దానికంటే ఎక్కువ కనిపించేలా ఉంటుందని ట్రేడ్ అంచనా.